హాయ్ అండి. మీ ముందుకైతే నేను కుందన్స్ తీసుకొచ్చానండి. ఎందుకంటే మనము గాజులు తయారు చేసుకుందాము. థ్రెడ్ గాజులు, అదే సిల్కీ దారంతో తయారు చేసుకుంటారు కదండి, అలాంటివి తయారు చేసుకుందాము. నేను బ్లౌజ్కు పెట్టినవి అవోటి ఇవోటి కొన్ని కుందన్స్ ఉన్నాయండి. అవిటితోటి మనము గాజులు తయారు చేసుకుందామండి. మనం మిగిలిపోయినవి పక్కన పడేస్తూ ఉంటాము, మళ్ళీ దేనికన్నా యూజ్ అవుతుందిలే అని. కానీ ఇలా యూజ్ చేసుకుందామండి, చాలా చాలా బాగుంటుంది. నేను కొంగులు కుట్టుకునే థ్రెడ్ కొంచెము థ్రెడ్ మిగిలిపోయిందండి. గాజులు కూడా ఉన్నాయి కదా, పాత గాజులు. ఆ పాత గాజులు కొంచెం కలర్ పోయింది కదా అని పక్కన పడేస్తూ ఉంటాము. అవి మనకైతే ఇప్పుడు వేస్ట్ కాదండి, అవి చాలా చాలా బాగా పనిచేస్తాయండి. అదిగోండి, మనము ఇప్పుడు తయారు చేసుకుందాము. అవన్నీ పక్కన పెట్టేసుకొని గాజులు మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మనం బయట కొంటే మాత్రం 500-600 అండి. మనము ఒక జోడి కొనాలంటే 500-600 అండి. గ్లో మనం 500-600 అవుతుందండి. అట్లా కాకుండా మన ఇంట్లోనే తయారు చేసుకున్నామంటే ఈజీగా తక్కువ ధరలో అయిపోతుందండి. అదిగోండి, ఫెవికాల్ పెట్టేస్తున్నామండి. మనము గాజులు అతుకు పెట్టేస్తే అతికిపోతాయండి ఊరికనే. మనకు పెద్దది ఫస్ట్ మధ్యలో ఒకటి పెద్దది పెట్టుకొని సైడ్కి మాత్రము చిన్న చిన్నవి పెట్టుకోవాలి కదండి. అందుకనే మధ్యలో మాత్రము అదిగోండి 4 అతుకు పెట్టినామండి. సైడ్ల వాటికేమో 2 2 అండి. చాలా చాలా బాగుంటాయండి. సెట్ మాత్రం కావాలి కదండి, సెట్ ఉంటే బాగుంటుంది. 1 1 బ్యాంగిల్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. 1 1 బ్యాంగిల్ అయితేనేమో అదిగోండి 4 అతుకు పెట్టుకోవాలండి. ఇక సెట్ లాగా అంటేనేమో శారీస్ మీద అదిగోండి ఒక మధ్యలో 4, సైడ్లకి 2 2 పెట్టేసుకుంటే మనకి ఒక సెట్ అనేది వస్తుందండి. మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. థ్రెడ్ ఉంటుంది కదండి, మన చీరల కోసము కొంగుల కోసం మనం తీసుకొచ్చిన థ్రెడ్ వర్క్ వేసుకోవడానికి కోసము, అవి కొన్ని ఇవి కొన్ని మిగులుతూ ఉంటాయి కదండి. వీటితో మనం గాజులు తయారు చేసుకోవాలండి. అది నా దగ్గర ఒక చూస్తున్నారు కదండి, ఒక అట్ట అయితే తీసుకున్నాను. సురుసురు బత్తులది అది ఒకటి ఉందండి పొడావుగా, అదైతే సరిగ్గా సరిపోతుందండి చిన్నదానికైతే ఒకటి మొత్తము. మనం చూసుకోవాలండి, అంత పొడావుగా ఒక అట్ట ముక్క ఉన్నా పర్వాలేదు, ఏదైనా చెక్క ముక్క ఉన్నా పర్వాలేదండి. 20 లైన్స్ అయితే తీసుకోవాలి, 25 లైన్స్ అయితే తీసుకోవాలండి థ్రెడ్. 25 థ్రెడ్ లెక్క పెట్టుకొని కౌంట్ చేసుకొని అదిగోండి గాజుకి కొంచెం ఫెవికాల్ అతుకు పెట్టేసి, ముందు కొంచెం ఫెవికాల్ అతుకు పెడితే చాలండి. అదిగోండి దాని చుట్టూరుగా అలా తిప్పుతూ ఉండాలండి. మనకు గాజు కనిపించకుండా కొంచెం వెడల్పు అనుకుంటూ ఆ థ్రెడ్ అనేది మనం అలా చుడుతూ ఉండాలండి. చాలా చాలా బాగుంటుంది. మనకి గాజు అనేది కనిపించదండి. గాజు కనిపించకుండా మనం మాత్రం థ్రెడ్ మాత్రం మంచిగా చుట్టాలి దానికి. అది కూడా చూస్తున్నారు కదండి, ఎంత బాగుంటుందండి. మనం ఖరాబ్ అయిపోయిన గాజులు అయితే కలర్ పోయినాయి కదా అనేసి తీసి పక్కన పడేస్తూ ఉంటాము. కానీ దీనికైతే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. అది ఏది వేస్ట్ కాదండి. మనం వేస్ట్ అయినాయి అని పక్కన పడేస్తూ ఉంటాం కానీ వేస్ట్ అనేది ఏది ఉండదండి. దానివల్ల ఏదో ఉపయోగం అయితే ఉండనే ఉంటుంది. ఒక ఐడియా ఉండాలి కానీ దాన్ని ఎంత మంచిగా తయారు చేయొచ్చో ఇప్పుడు చూస్తూ ఉంటారు కదండి, కొత్త వాటిలాగా మెరిసిపోతూ ఉంటుంది అది. నేను మాత్రం సీసం గాజులు మాత్రం తీసుకోలేదండి. నేను మాత్రము మెటల్ గాజులు తీసుకున్నానండి. సీసం గాజులు అయితే పగిలిపోతాయండి కింద పడితే. ఎంత థ్రెడ్ చుట్టినా కానీ కింద పడినాయి అంటే పగిలిపోతూ ఉంటాయి. ఇదైతే స్టాండర్డ్ కదండి మెటల్ గాజులు అయితే, అందుకంటే నేనైతే మెటల్ గాజులే తీసుకున్నానండి. మీరు కూడా మీ ఇష్టం అండి, సీసం గాజులైనా తీసుకోవచ్చు, మెటల్ గాజులైనా తీసుకోవచ్చు. మెటల్ గాజులు ఏంటంటే మనకి స్టాండర్డ్గా ఎప్పటికీ ఉంటాయి. సీసం గాజులు అంటే డౌట్ కొంచెం పగిలిపోతే మళ్ళీ మొత్తం మనం ఇంత శ్రమ తీసుకొని ఇంత చేస్తే కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకనే మనము మెటల్ గాజులు అనేవి తీసుకున్నామంటే బాగా పనిచేస్తుందండి. మనం మెటల్ గాజులు కొంచెం కలర్ పోయిందంటే తీసి పక్కన పడేస్తూ ఉంటాం కదండి, అవి మాత్రం చాలా చాలా యూజ్ఫుల్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, అలాగా మొత్తం తిప్పుతూ ఉండాలండి. అదిగోండి మనకు గాజు కనిపిస్తుందా అండి? కనిపించట్లేదు కదా, దారం మొత్తమే కవర్ అయిపోయింది. దారం అలా కవర్ చేసేసుకోవాలి మొత్తము. అదిగోండి కవర్ చేస్తూ దాన్ని మంచిగా గాజు కనిపించకుండా దాన్ని రౌండ్గా చుడుతూ ఉండాలండి. రౌండ్గా చుట్టినాక లాస్ట్కి మళ్ళీ మనము ఫెవికాల్ పెట్టేసి అతుకు పెట్టేసేయాలి. మళ్ళీ అది ఎందుకంటే థ్రెడ్ అనేది పక్కకు పోకుండా ఆడ మంచిగా థ్రెడ్ అనేది మనం ఎంత కావాలో అంత కట్ చేసేసుకొని ఆడ ఫెవికాల్ పెట్టేసి అతుకు పెట్టేసేయాలి. అదిగోండి అతికిపోతుంది. గాజు చూడండి ఎంత బాగా తయారైందో, ఆరెంజ్ కలర్ చూస్తుంటే ఎంత బాగుంది చూసారా. మెటల్ గాజులు ఇంతకుముందు కలర్ పోయి ఎట్లా ఉండేనండి, ఇదిగోండి అది గాజు చూడండి ఇప్పుడు ఎలా తయారైపోయిందో. దీనికి మనము కుందన్స్ అతుకు పెడదామండి. కుందన్స్ ఎలా అతుకు పెట్టాలో మనము చాలా చాలా రకాలుగా అతుకు పెట్టుకోవచ్చండి. కుందన్స్ని బట్టి ఎన్ని రకాలైనా మనం తయారు చేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చండి. మనకు గాజులు చాలా ఉన్నాయనుకోండి, మనం చాలా రకాలు కూడా చేసుకోవచ్చండి కుందన్స్ తోటి. చూసారు కదండి, కలర్స్ కలర్స్ గాజులు కూడా తయారు చేసుకోవచ్చండి. మనకు డ్రెస్సెస్ మీద కానివ్వండి, చీరలు మీదకి కానివ్వండి, ఎన్నైనా తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే మనమే తయారు చేసుకుంటాం కాబట్టి చాలా రకాలుగా చాలా కలర్స్గా తయారు చేసుకోవచ్చు. మనం బయట కొనాలంటే 500-600 అండి ఒక్క సెట్ కొనాలంటేనే అంత రేట్ పడుతుంది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా తక్కువ రేట్లో చాలా తక్కువ పడుతుందండి. చాలా రకాలు కూడా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, గమ్ము పెట్టేసి అతుకు పెట్టేస్తున్నారు. అది చూస్తున్నారా గాజు ఎంత బాగా తయారైందో చూస్తున్నారు కదా, వావ్! అది చూసారా. అలాగే అంతా తయారు చేసుకుంటూ పెట్టుకోవాలండి. ఇక చూడండి ఎంత బాగున్నాయో చూడండి మోడల్స్, సూపర్గా లేవా? అదిగోండి అది వన్ బ్యాంగిల్ అండి. వన్ బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు, సెట్ కూడా వేసుకోవచ్చు అండి. అదిగో చూడండి ఎంత బాగున్నాయి సెట్ చూడండి. మనం డ్రెస్సెస్ మీదకి వన్ బ్యాంగిల్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. శారీస్ మీదకి మాత్రం సెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఎంత బాగుంది, అబ్బో చూడండి ఎంత బాగున్నాయో చూడండి. బ్లూ కలర్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనం ఎన్ని రకాలంటే అన్ని రకాలే చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన దగ్గర ఏవో థ్రెడ్ ఉండనే ఉంటుంది, వర్క్లు వేసుకుంటూ ఉంటాము. అవోటి ఇవోటి పక్కన పడేసే బదులు ఇదిగోండి ఇలా తయారు చేసుకోవచ్చు. వావ్ సూపర్గా ఉన్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి.